birth vibration check అంటారు. birth vibration check అంటే మనం ఒక పర్సన్ గురించి కంప్లీట్గా చార్ట్స్ వేస్తూ ఫైనల్లో అసలు వీరికి ఉన్నటువంటి ప్రీవియస్ నేమ్ అంటే ఇప్పుడు దాకా ఉన్న నేమ్ అనేది వీరి యొక్క జన్మ వైబ్రేషన్ యొక్క హార్మోనీలో ఉందా లేదా, ఒకవేళ ఉందనుకోండి మనం దానిలోనే కరెక్షన్ ఇవ్వచ్చు, ఒకవేళ లేదనుకోండి పూర్తిగా నేమ్ చేంజ్ చేయొచ్చు. అది మనం తెలుసుకోవడానికి ఒక న్యూమరాలజిస్ట్గా మనం తెలుసుకోవడానికి మనం చేసేటువంటి టాపిక్ ఏంటంటే birth vibration చెక్, అంటే జన్మ వైబ్రేషన్ని చెక్ చేయడం.
చెక్ చెక్.
దీనికి మనకు కావాల్సింది ఏంటి ఆ పర్సన్ గురించి అంటే ఆ పర్సన్ యొక్క పేరు, ఆ పర్సన్ యొక్క birth vibration, ఈ రెండు అంశాలు కావాలి. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్లో చూసేటువంటి పర్సన్ యొక్క పేరేంటి? ఉషా రమ్య. ఉషా రమ్య. ఇప్పుడు మనం ఈ పర్సన్ గురించి చూస్తున్నాం, ఉషా రమ్య. తర్వాత వీరి యొక్క birth vibration ఏంటి? index rp తీసుకోవాలి. ఈ birth vibration index RP, index వచ్చేసి 3/9, rp వచ్చేసి 7. ఇప్పుడు ఈ అంశాలతో మనం ఈ యొక్క పేరు వీరి యొక్క ఈ వైబ్రేషన్కి అంటే బర్త్ వైబ్రేషన్కి హార్మోనీలో ఉందా లేదా అనేది ఇప్పుడు చూడబోతున్నాం. మొదటగా ఈ పేరు యొక్క వైబ్రేషన్ని మనం రాసుకోవాలి. ఈ పేరుని మనం తెలుగులో రాసుకుంటే ఇలా ఉంటుంది. ఇలా ఉంటుందా? దీనికి దీర్ఘం ఉంటుందా?
షాకి దీర్ఘం వస్తుంది.
షాకు దీర్ఘం ఉంది. ఇది ఉషా రమ్య.
ఉమ్.
ఇప్పుడు ఈ తెలుగుని మనం వైబ్రేషన్ స్పెల్లింగ్లో రాసుకోగలగాలి. ఉ అంటే you, Shah S H A A Shah, ఇది ఉ, ఉ షా, రా ఆర్ ఏ రా, మ్యా.
ఉమ్. ఉమ్.
ఇలా రాసేటప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ మా రాసుకోవాలి, మధ్యలో గ్యాప్ ఇచ్చి ఈ గ్యాప్లో ఈ ఒత్తు పెట్టాలి.
ఆ.
యా ఒత్తు అంటే వై, ఇది ఉషా రమ్య అనేది వైబ్రేషన్ స్పెల్లింగ్. ఇప్పుడు దీనిలో మనం వైబ్రేషన్ యొక్క వాల్యూస్ ఇస్తే యు అంటే 6, ఎస్ అంటే 1, హెచ్ అంటే 4, ఏ అంటే 1, ఏ అంటే 1, ఆర్ అంటే 9, ఏ అంటే 1, ఎం అంటే 2, వై అంటే 5, ఏ అంటే 1. ఇప్పుడు 6 1 7, 7 4 11, 11 1 12, 12 1 13, 13 9 22, 22 1 23, 23 2 25, 25 5 30, 36 1 31. ఇది టోటల్. ఇప్పుడు ఇందులో 3 + 1 4. సో వీరి యొక్క వైబ్రేషన్ 4. దీన్ని మనం nv అనుకుంటాం. nv అంటే name vibration. ఎంత? 4. ఈ విధంగా ఫస్ట్ మనం వీరి యొక్క అప్పుదాకా మనం తయారు చేసుకున్న ఈ డీటెయిల్స్తో వారి పేరుని తెలుగులో రాసుకొని, ఆ తెలుగుని మనం వైబ్రేషన్ స్పెల్లింగ్లో రాసుకొని, ఆ వైబ్రేషన్ స్పెల్లింగ్కి వైబ్రేషన్ వాల్యూస్ ఇచ్చి దాన్ని టోటల్ చేసి సింగిల్ చేయాలి. దాన్ని మనం ఎన్విగా రాసుకోవాలి. ఇది ఫస్ట్ స్టెప్. ఇప్పుడు ఏం కావాలి మనకి? ఈ మూడు కావాలి, nv, index, rp. ఇది మీకు కన్ఫ్యూజ్ ఉండేది ఇక్కడ నుంచి మీకు కొంచెం కన్ఫ్యూజ్ ఉంది, అది జాగ్రత్తగా వినండి. nv, index, rp ఈ మూడే. ఇప్పుడు ఈ nv తయారు చేసుకోవటం ఇది విధానం. దీనికి మనకేముంది, ఈ యొక్క పేరుకి ఇలా స్పెల్లింగ్ రాయడానికి మనకు చార్ట్స్ ఉన్నాయి, గుణింతాలు అవి ఉన్నాయి. తర్వాత వీటికి ఈ వాల్యూస్ రాయడానికి మనకి వైబ్రేషన్ వాల్యూస్ టేబుల్ ఉంది. సో అవి చూసి రాసుకోవాలి కొంతకాలం.
వైబ్రేషన్ రాదు.
రాసుకోండి, ఇది రాసుకోండి ముందు, ఇది మొత్తం నీట్గా ధ్యానం రాసుకోండి. ఇది రైటే కంటే NV4 ఇది కరెక్టే చూడండి.
అంతే.
ఇప్పుడు వీటితో మనం ఎలా చేద్దామో చూద్దాం. ఫస్ట్ ఇక్కడ ఎన్విలో ఒక అంకె ఉంది, index లో 2 అంకెలు ఉన్నాయి, ఆర్పిలో ఒక అంకె ఉంది. ఈ ఒక్క అంకె ఉన్న వాటిని రెండు అంకెలు ఉన్న వాటితో చేసేటప్పుడు ఒకసారి ఒక అంకెతో ఇంకొకసారి ఇంకొక అంకెతో చూసుకోవాలి. మొదట ఇక్కడ మనం 4 3ని చూసుకున్నట్లయితే ఈ రెండు కూడుకోవాలి కాబట్టి మొదట nv ప్లస్ index అని రాసుకున్నాము. రాసుకొని nv అంటే 4 ప్లస్ index అంటే ఒక అంకె తీసుకున్నామండి 3 = 7. ఈ 7 దీనికి సమానమైందా? ఈ రెండు కూడాం కాబట్టి మూడానికి సమానమైందో లేదో చూసుకోవాలి. సమానమైంది కాబట్టి rp అని రాస్తాం.
మరలా ఇదే తీసుకోవాలి సేమ్, ఎందుకంటే ఇంకొక అంకె ఉంది కదా, అండ్ మరలా ఇదే NV plus index is equal to NV అంటే 4, ఇది మారదు.
అవును.
index ఇందాక 3 తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు 9 తీసుకున్నాం. 4 + 9 అంటే 13. ఆ 13లో మరలా 1 + 3 అంటే 4. ఇది ఏం కావాలి? ఈ రెండు కూడాం కాబట్టి ఇది కావాలి, కానీ అవ్వలేదు. అప్పుడు ఇది మనం not equal to rp అని రాస్తాం. ఇప్పుడు ఈ రెండు చూసుకున్నాం, మనకి 2 సార్లు వచ్చింది. ఇప్పుడు ఈ రెండు చూసుకోవాలి, ఇందాక ఈ రెండు అయిపోయింది, ఇప్పుడు ఈ రెండు చూసుకోవాలి. అంటే rp ప్లస్ index. ఆ rp అంటే 7, index 2 అంకెలు ఉన్నాయి కాబట్టి ఒక అంకె తీసుకుందాం. ఫస్ట్ 3 తీసుకుందాం అండి. 7 + 3 అంటే 10, మరలా 10లో 1 + 0 అంటే 1. ఈ రెండు తీసుకున్నాం కాబట్టి దేనికి సమానం అవ్వాలి? దీనికి సమానం అవ్వాలి 3 అని, కానీ అవ్వలేదు.
అవును.
So not equal to NV. మరలా ఇదే తీసుకోవాలి same, RP plus index. RP అంటే 7, దీనిలో ఏం మార్పు లేదు.
అవును.
మరి index ఇప్పుడు ఎంత తీసుకోవాలి ఏమండి?
9, 9,
9 తీసుకోవాలి. ఇప్పుడు 7 + 9 అంటే 16, మరలా 16లో 1 + 6 అంటే 7.
10.
ఈ రెండు కూడితే 7 వచ్చింది. దేనికి సమానం అవ్వాలి? దీనికి సమానం అవ్వాలి, కానీ అవ్వలేదు.
హ్మ్.
కాబట్టి not equal to NV.
హ్మ్.
ఇప్పుడు ఇది ఇది తీసుకుంటే 2 వచ్చినాయి, ఇది ఇది తీసుకుంటే 2 వచ్చింది. ఇంకేం మిగిలింది? ఇది ఇది మిగిలింది.
హ్మ్.
ఈ రెండింటిలో ఒక్కొక్కటే ఉంది కాబట్టి ఒక్కసారి చాలు. NV plus RP, NV plus RP is equal NV అంటే 4 ప్లస్ rp అంటే 7, 4 + 7 అంటే 11. ఇక్కడ 1 + 1 అంటే 2.
హ్మ్.
మరి ఇది ఇది తీసుకున్నాం కాబట్టి కూడితే వచ్చేది ఇది అవ్వాలి మధ్యలోది, కానీ మధ్యలోది రాలేదుగా, అందుకని not equal index.
హ్మ్.
ఈ విధంగా 5 సందర్భాలు వచ్చినాయి. ఈ 5 సందర్భాలలో ఒక్క is equal to వచ్చినా అది హార్మోనీలో ఉన్నట్టే.
ఆ!
మనకి 4 నాట్ వచ్చింది కానీ ఇక్కడ 1 వచ్చింది. సో ఇది వీరికి హార్మోనీలో ఉంది. అప్పుడు మనం ఏం చేయాలి? సో ఈ name యొక్క వైబ్రేషన్, ఈ name యొక్క వైబ్రేషన్ వీరి janma వైబ్రేషన్కు హార్మోనీలో ఉన్నది, హార్మోనీలో ఉన్నది.
హ్మ్.
హార్మోనీలో ఉంది. కాబట్టి ఈ నేమ్ వీరికి సూటబుల్. కాబట్టి ఈ నేమ్ వీరికి సూటబుల్. మరి ఇప్పుడు వీళ్ళకి నేమ్ కరెక్షన్ కావాలా, నేమ్ చేంజ్ కావాలా? ఈ నేమ్ వీళ్ళకి సూటబుల్ అయింది.
అయిపోయింది.
ఇప్పుడు మనం నేమ్ని చేంజ్ చేయాలా పూర్తిగా, లేకపోతే అందులోనే ఇవ్వాలా?
కరెక్షన్ అందులో.
కరెక్షన్ కావాలి. అప్పుడు ఇక్కడ ఏం చేయాలి మనం? సో వీరికి నేమ్ కరెక్షన్ అవసరం, నేమ్ కరెక్షన్ అవసరం. ఇది టాపిక్. ఇలా ఫినిష్ చేయాలి ఆ పేజీలో. ఇది చేసి ఈ పాయింట్ ఇచ్చి ఇక్కడ రాయాలి. అదే అన్ని not equal వచ్చాయనుకోండి, అప్పుడు ఇక్కడే రాయాలి ఈ పాయింట్, ఈ నేమ్ యొక్క వైబ్రేషన్ వీరి జన్మ వైబ్రేషన్ హార్మోనీలో లేదు అని రాయాలి. కాబట్టి ఈ నేమ్ వీరికి not suitable, suitable కాదు. కాబట్టి సో వీరికి నేమ్ చేంజ్ అవసరం అని రాయాలి.